హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. సో ఇది కలెక్టర్ కాయ అన్నమాట. దీన్ని చక్కి తురుమ తీయాలండి. దీన్ని చక్కి తురుము అనేది తీయాలన్నమాట. సో మామిడికాయ పులిహోర ఎలా ఉంటుందో చూద్దామండి. నేను ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా మామిడికాయ పులిహోర వండలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో అందుకనే ఈవేళ మామిడికాయ తురిమేస్తున్నానండి. సో చాలా ఒక వన్ వీక్ ముందే తీసుకొచ్చానండి మామిడికాయ. సో ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, అయినా కూడా బాగానే ఉందండి. సో చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. సో ఈరోజు మామిడికాయ పులిహోర ఫస్ట్ టైం అండి చేయడం. ఇప్పుడు చాలా వీడియోస్ చూడాలి, యూట్యూబ్లో వీడియోస్ చూసి మామిడికాయ పులిహోర చేయాలి. నాకు పులిహోర అంటే ఇష్టం అండి. ఇప్పుడు మనకు చాలా పులిహోరలు ఉంటాయి, నాకు అందులో చింతపండు పులిహోర అంటేనే ఇష్టం. ఇప్పుడు ఫస్ట్ టైం మామిడికాయ పులిహోర చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో. చింతపండు పులిహోర తర్వాత ఇంక ఏ పులిహోర అయినానండి, అది మామిడికాయ అయినా ఇంకే పులిహోర అయినా ఫస్ట్ చింతపండు పులిహోరే పులిహోర. నా ఫేవరెట్ డిష్ అండి పులిహోర. అసలు రోజంతా పులిహోర తింటూ ఉండిపోమన్నా తినేస్తాను అనమాట, అంత ఇష్టం. సో మొత్తం చెక్కేసాం. ఇప్పుడు తురుము తీయాలండి, తురుము తీయాలి. సో దీన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ప్లేట్లోకి డస్ట్బిన్ ఉందండి, చిన్న డస్ట్బిన్. సో ఇప్పుడు మనం తురుము తీద్దామండి. తురుము తీసేది కూడా నా దగ్గర ఉంది.
సో మనకి తురుము వస్తుంది కదండి, వచ్చిన తురుమును మనము ఇందులో తీసేసుకుందాం. ఇందులో ఎప్పటికప్పుడు తీసేసుకుంటే బెస్ట్ అండి. సో ఫాస్ట్గా తీయాలంటే ఏం చేయాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో ఇలా అయితే ఫాస్ట్గా అవ్వట్లేదు కదా. సో ఇప్పుడు మనం దీన్ని కట్ చేద్దాం. సో కట్ చేసి తురుముదామండి. చిన్న పీస్ నేను తింటాను. చాలా బాగుంది. చూసారండి, ఇప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది తురుము. చూసారా ఎంత వస్తుందో? అందుకనే ఇలాగ తురమాలన్నమాట. కాయతో అనుకోండి కష్టంగా ఉంది, రావట్లేదు అన్నమాట. ఇలా పీసెస్ కట్ చేసుకొని తురమాలి. అందుకనే మీకు రెండు తెలుస్తుందని చూపించాను అనమాట. మనకు బద్ధకం వేసేసి కాయ కోయకుండా తురిమేమనుకోండి ఫాస్ట్గా అవ్వదన్నమాట. చూసారు ఇప్పుడు ఎంత తురుము వచ్చేస్తుందో. ఇందాక ఇందాక ఎంత తురుము వచ్చిందో ఇప్పుడు ఎంత తురుము వచ్చిందో చూపిస్తాను.
ఓకేనండి. సో ఇప్పుడు దీన్ని కూడా మనం తీసేసుకుందాం. ఇంకా చేయాలండి, ఇంకా కావాలి. సో ఇంకా మామిడికాయ కట్ చేస్తాను. సో ఎంత వచ్చిందండి, ఇంకొంచెం తీద్దాం మనం, తురుము కొంచెం ఎక్కువే తీద్దాం. సో ఈ చిన్నదాన్ని మళ్ళీ పీసెస్ కోసం నేను కొంచెం టేస్ట్ చేస్తాను. సో టెంక, టెంకలో జీడి పిక్క ఎంత పిక్క ఉందో చూసారా? చాలా బాగుంది మామిడికాయ అయితే.
ఈ జీడి ఉంది కదండి, దాన్ని తీసేయాలన్నమాట. ఇది ఉంటే మళ్ళీ ఇది పులిహోరలోకి వెళ్తే బాగోదు, టేస్ట్ పాడైపోతుంది. అందుకనే ఇక్కడ వరకు వచ్చింది కదా ఇప్పుడు, అందుకనే కట్ చేస్తున్నాను. ఏదైనా కుక్ చేయాలంటేనండి చాలా వర్క్ ఉంటుందండి మనకి, ఏది నోటి దగ్గరికి వచ్చేది మాట, అది గుర్తుపెట్టుకోవాలి. ఓ నాకు కట్ అయిపోయిందండి వేలు, ఏంటా మండుతుంది అనుకుంటున్నాను. ఓహో చూసారా, బ్లడ్ బ్లడ్ వచ్చేస్తుంది. ఎంత కష్టపడుతున్నానో మామిడికాయ పులిహోర చేయటానికి. ఓకే, ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం అండి. సో సరిపోతుందండి పులిహోరకి, ఇంకా ఎక్కువ అవ్వచ్చు కూడా. సో ఇంత తురుము వచ్చిందన్నమాట, చూసారా, ఇంత తురుము. ఎండాకాలం కదండి, అందుకనే చెమటలు అలా కారిపోయి చూసి భయపడకండి.
సో ఎంత వచ్చింది.
ఇప్పుడు మనం మామిడికాయ పులిహోర ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఒక కడాయి తీసుకుంటాం, అందులో ఆయిల్ వేసుకుంటాం. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, ఎక్కువ ఆయిల్ పడుతుంది అన్నమాట. అర్థమవుతుందండి. సో గ్రౌండ్ నట్ ఆయిల్ వాడితే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఆయిల్ వేసి ఈ తురుము వేయాలండి. మనం ఇందాక తురుమేం కదా, ఆ తురుము వేయాలి. రెండు స్పూన్లు తురుము మాత్రం దాచుకోండి, అది లాస్ట్లో కలపాలన్నమాట. మిగిలిన తురుము అంతా వేసి ఆయిల్లో వేపాలండి. ఒక టెన్ మినిట్స్ మనము ఈ తురుమును వేపాలండి. అందులో ఫైవ్ మినిట్స్ వేపేసిన తర్వాత మనము పసుపు వేస్తామండి. త్రీ మినిట్స్ పసుపు వేసి వేపుతాం. ఆ తర్వాత త్రీ మినిట్స్ అయిపోయిన తర్వాత మనము ఉప్పు వేస్తాం అన్నమాట. ఇలాగే మీరు వండండి, చాలా టేస్టీగా వచ్చిందండి. నేను పులిహోర చాలా బాగా వండుతాను అనమాట, అందుకనే మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను ఏ ప్రొసీజర్లో చేస్తున్నానో అదే ప్రొసీజర్ ఫాలో అవ్వండి. సో మొత్తం మీద మనం తురుమును పది నిమిషాలు వేపాలి. అందులో ఐదు నిమిషాలు వేపిన తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసి మూడు నిమిషాలు వేపిన తర్వాత ఉప్పు వేస్తాం. అర్థమవుతుందండి. ఉప్పు వేసి ఒక రెండు నిమిషాలు మాత్రమే వేపాలి, ముందే ఉప్పు వేసేయకూడదండి. చూసారు కదా, మూడు నిమిషాలు అయిపోయిన తర్వాత ఉప్పు వేసి ఇప్పుడు నేను రెండు నిమిషాలు వేపుతాను అనమాట. ముందే మీరు ఉప్పు వేసి వేపొద్దండి, అర్థమవుతుందా? బాగోదు, అస్సలు బాగోదండి ముందే ఉప్పు వేసి వేపితే. ఈ విధంగా మనం చక్కగా కలుపుకుంటూ వేపాలండి. ఈ ఉప్పు పసుపు అన్నీ మామిడికాయ తురుము పట్టే విధంగా బాగా కలుపుకుంటూ వేపాలండి. అర్థమవుతుందండి. సో ఇది వేపేసిన తర్వాత అండి మనం ఏం చేస్తామంటే ఉడకబెట్టిన అన్నం వేస్తామండి. అర్థమవుతుందా? చూడండి, ఇప్పుడు నేను ఉడకబెట్టిన అన్నం వేస్తాను. ఎప్పుడు పులిహోర చేసేటప్పుడు అండి మనం కుక్కర్లో ఉడకబెట్టిన అన్నం వేయకూడదండి, బాగా మెత్త మెత్తగా అయిపోతుంది అన్నమాట. నేను కుక్కర్లో ఉడకబెట్టుకోకుండా నార్మల్గా one and half glass rice అనేది ఉడకబెట్టానండి. చూసారా ఎలా పొడి పొడిలాడుతుందో. మనం కలిపేటప్పుడు కూడా ఈ యొక్క మెతుకు అనేది ఎరగడం అటువంటి ఏమి ఉండవండి. సో ఈవెన్ కలర్ వచ్చే వరకు మనం బాగా కలుపుకోవాలండి. అర్థమవుతుందా? ఈ యొక్క తురుము మొత్తం రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఈవెన్ కలర్ వచ్చేయాలండి. ఈవెన్ కలర్ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గడ్డలు గడ్డలు లేకుండా మనం చక్కగా ఈ యొక్క స్పూన్తో కలుపుకుంటే బాగుంటుందండి, మనకి మెతుకు ఇరగదు. అదే చేత్తో అనుకోండి మెతుకిరిగే ఛాన్స్ ఉంటుంది. అర్థమవుతుందా? ఈ విధంగా చక్కగా కలుపుకోవాలండి ఈవెన్ కలర్ వచ్చే వరకు. సో ఆ తర్వాత అండి మనం ఏం చేస్తామంటే ఒక గిన్నె తీసుకుంటాం, తాళింపు సామాన్లు అన్నీ వేస్తామండి. వేరుశనగలు, పచ్చిశనగపప్పు, ఆవాలు వేస్తాం, చాలా ఇంపార్టెంట్ అండి ఆవాలు. అదేవిధంగా సాయమినపప్పు ఇవన్నీ వేసి మనము వేపుతామండి. అర్థమవుతుందా? బాగా వేపుతాం అన్నమాట.
ఆ తర్వాత మనము ఏం చేస్తామంటే ఇవన్నీ వేగిన తర్వాత, వేగిన తర్వాత అంటే ఏంటండి, మనం స్టవ్ ఒక ఐదు నిమిషాల ముందు ఆపేస్తామన్నప్పుడు మనం పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేయాలండి. ముందే వేస్తే బాగా మాడిపోతాయండి. అర్థమవుతుందా? అప్పుడు బాగోదు, ఫ్లేవర్ అనేది పులిహోరకు పట్టదండి. అర్థమవుతుందా? ఒక ఐదు నిమిషాల ముందు పోపు దించేస్తున్నప్పుడు ఇలా చేయాలండి. ఇంక స్టవ్ ఆపేస్తాము వన్ మినిట్ తర్వాత అన్న ముందు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క కొత్తిమీర వేసుకోవాలండి. కంపల్సరీ ఈ యొక్క పులిహోరలో కొత్తిమీర కంపల్సరీ వేసుకోవాలండి. మామిడికాయ పులిహోరలో కంపల్సరీ కొత్తిమీర వేసుకోవాలి, అప్పుడే బాగుంటుందండి. ఆ తర్వాత ఈ పోపు అంతా మనము ఇందాక కలుపుకున్న పులిహోరలో వేసుకుంటామండి. వేసుకొని చక్కగా పోపు అంతా మొత్తం రైస్కి పట్టే విధంగా కలిపేసుకుంటాం అన్నమాట. అర్థమవుతుందండి? ఈ పోపు వేసిన తర్వాత అండి రెండు స్పూన్లు మామిడికాయ పచ్చితురుము ఉంచుకోమని చెప్పాను కదా, దాన్ని కూడా వేసి బాగా కలిపేయాలండి. బాగా కలిపేస్తే చాలా రుచికరమైన మామిడికాయ పులిహోర అనేది రెడీ అవుతుందండి. మీ ఇంట్లో కూడా చేసుకోండి, ఇది సమ్మర్ స్పెషల్ అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఎంత బ్యూటిఫుల్ కలర్ వచ్చిందో చూసారా? ఒక ముద్ద తినండి ఫ్రెండ్స్. Bye friends.